సార్, అంటే maoist పార్టీకి సంబంధించిన అంశాన్ని తీసుకుంటే maoist పార్టీలో అంటే కేంద్రము ఒక లైన్ ప్రకారం వెళ్తున్నది, నక్సల్స్ను అంతమొందించాలని వాళ్ళ లైన్ వాళ్ళది వాళ్ళు వెళ్తున్న క్రమంలో maoist పార్టీలో చీలిక వచ్చే వీళ్ళను పట్టించి చంపేయించారని అనుకోవచ్చా, లేకపోతే విభేదాలు వచ్చే ఇవన్నీ బయటకు వచ్చా? అంటే మావోయిస్టులు కొంతమంది సరెండర్ అయినాక తర్వాతనే, అంటే లోపాయికారి ఒప్పందం చేసుకున్నాక తర్వాతనే ఇదంతా జరిగిందని అనుకోవచ్చా? ఎట్లా అనుకోవచ్చు దీన్ని?
ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఏదైనా క్రైసిస్ వచ్చినప్పుడే అసలు నిజ స్వరూపాలు బయటపడుతుంటాయి.
బయట
క్రైసిస్ లేనప్పుడు అందరం హీరోలుగానే ప్రవర్తిస్తాం, అంతా చేస్తాం. ఎప్పుడైతే క్రైసిస్ అంటే ప్రపంచవ్యాప్తంగా ఉద్యమంలో కూడా చూసినప్పుడు ఎప్పుడైతే క్రైసిస్ అయినప్పుడు ఇటువంటి జరగటం అనేది సాధారణం, పెద్ద అసాధారణమైన ఏం కావు. కాకపోతే ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి భేదం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కొంత టాలరెన్స్ ఉంటుంది, బీజేపీ సిద్ధాంతపరంగానే టాలరెన్స్ లేదు. అంతేకాకుండా ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆటవిక ప్రాంతాలు కానివ్వండి, లేకపోతే ట్రైబల్స్ ఇష్యూలో కొంత లీనియంట్గా ఉన్నారు. కానీ వీళ్ళకి అది కాదు. ఇప్పుడు అంబానీ అదాని వాళ్ళకి అక్కడ ఉండే మినరల్స్ మీద కావాలి. అంటే నక్సలైట్లు ఈ మావోయిస్టులుగా అక్కడ కాక ఉన్నట్లయితే అది సాధ్యమయ్యే పరిస్థితిలో లేదు. కాబట్టి వీళ్ళని అంతమంది రెండు, ఒకటి వ్యాపారం కోసం, రెండు సిద్ధాంతపరంగా సిద్ధాంతపరంగా వీళ్ళని ఏరివేయాలనేది కూడా ఉంటుంది. అందువల్ల ఏమవుతుందంటే వీళ్ళు వీక్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇమ్మీడియట్గా ఇంటెలిజెన్స్ వాళ్ళు పసిగట్టి వాళ్ళని ఎట్లా వాళ్ళని లొంగ తీసుకోవడము రకరకాలైన పద్ధతులు మీకు తెలియదు కాదు. అన్ని అన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినప్పుడే కొంతమంది చిక్కుతారు, కొంతమంది బయటకు వచ్చారు.
అవును.
వచ్చినప్పుడు పార్టీ మొత్తం పోతుందంటే మనం చెప్పలేము.
అంటే ఒక ముప్పై ముప్పై ఐదు నలభై సంవత్సరాలు పనిచేసిన వాళ్ళే ఒక కమిట్మెంట్ తోటి ఒక సిద్ధాంతాన్ని కొన్ని గ్రామాలను విముక్తి చేసి, లేకపోతే పేద ప్రజల కోసం మేము పనిచేస్తున్నామని చెప్పి అన్ని కేంద్ర కమిటీ నాయకులు అంత అంతటి సీనియర్ నాయకులే లొంగిపోవడంలో ఆంతర్యం ఉందని మనం ఏమన్నా అనుకోవచ్చా? అంటే ఎటా ఎటువంటి పరిణామాలు, అంటే రానున్న రోజుల్లో ఎలాంటి పరిణామాలు చూపించే అవకాశాలు ఉన్నాయి?
అంటే ఇప్పుడు ఇప్పుడు అంటే ఏదైనా ఒక విషయం కాక ఉన్నట్లయితే మనం చివరి వరకు నిలబడ్డవాడే గెలవగలుగుతాడు. ఇప్పుడు నువ్వు నిలబడటానికి ఇష్టం లేకుండా నేను నలభై ఐదేళ్ళు ఉన్నా కాబట్టి నేను ఇదే అనడానికైతే వీల్లేదు. నువ్వు ఇప్పుడు దిగజారిపోవడానికి నువ్వు నలభై ఐదేళ్ళు ఉన్నా ఒకటే, యాభై ఏళ్ళు ఉన్నా ఒకటే, ఐదు రోజులు ఉన్నా ఒకటే. ఒకసారి వాళ్ళు బయటికి రావాలని నిర్ణయించుకున్నారు. దానికి ఇప్పుడు ఎప్పుడైనా కమ్యూనిస్టు పార్టీలో ఏంటంటే బయటికి రావాలన్నప్పుడు ఏదో ఒక అలిగేషన్ పెట్టడం అనేది జరుగుతుంటుంది. ఒకవేళ అసలు యాక్చువల్గా మరి సెంట్రలైజ్డ్ డెమోక్రసీలో వీళ్ళు ఏం చేయాలి, మెజారిటీ అభిప్రాయానికి ఆధారపడి పనిచేయాలి కదా.
పనిచేయాలి.
పనిచేయకుండా వీళ్ళు బయటకు వచ్చి వాళ్ళ ఏదో ఇట్లా అనుకున్నాము అట్లా అనుకున్నాము లేకపోతే అంతకుముందు డిస్కషన్ అయింది అనేది జరుగుతుంది. సరే, ఇప్పుడు వేరే వాళ్ళు ఏమంటున్నారు, యాక్చువల్గా ఇప్పుడు మల్లోజుల
వేణుగోపాల్
వేణుగోపాలరావు వాళ్ళ వైఫ్ జనవరిలోనే సరెండర్ అయింది.
సరెండర్.
సరెండర్ అయినప్పుడు ఫడ్నవీస్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, మాకు టచ్లో ఉన్నాడు అన్నట్టుగానే ఇచ్చాడు.
అవును, అది వీళ్ళు అర్థం చేసుకోలేదు,
వీళ్ళు యాక్చువల్గా నిజంగానే అప్పుడే వీళ్ళు జాగ్రత్త పడితే ఇంత నష్టం జరిగేది కాదేమో అనేది నా అభిప్రాయం. అప్పుడు అప్పటి నుంచే లోపల వీళ్ళు ఇప్పుడు ఎవరెక్కడ ఉండరు వాళ్ళకి ఇప్పుడు సెంట్రల్ కమిటీ మెంబర్స్ కాబట్టి ఎవరెక్కడ ఉండరు అనేది కొంత సమాచారం ఉంటుంది కాబట్టి అట్లా జరిగిందనేది ఒక వాదన అయితే ఉంది.
తెలుసు ఉంటుంది. అవును
అట్లా ఇప్పుడు వీళ్ళు కూడా ఇప్పుడు ఉన్న ఇప్పుడు ఇదివరకు కూడా సెంట్రల్ కమిటీ మెంబర్స్ లొంగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, ఇప్పుడే కొత్త కాదు అది.
అవును, కొత్తగా.
కాకపోతే ఇప్పుడు ప్రచారంలో ఎక్కువ ఉంది. ఇదివరకు ఏంటంటే ఎవరైనా ఒకళ్ళు లొంగిపోతే ఏంటంటే తన ఆయుధాలు ఇచ్చేసి తను ఒక్క ఒక్కడు వచ్చేది.
అవును
ఇదే మాస్గా వీళ్ళు అది గవర్నమెంట్ ఎంకరేజ్ ఉన్నట్టుగానే కనిపిస్తూ ఉంటుంది. అంటే పబ్లిక్ అపీరెన్స్లో అది ఇంటర్నల్గా వాళ్ళు ఏం డిస్కస్ చేశారు ఏం చేశారు. ఇప్పుడు వీళ్ళు వచ్చి ఇప్పుడు వాళ్ళు ఇద్దరు కూడా మరి గవర్నమెంట్ సంరక్షణలో ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది.
సరే, ఒకటే సార్, లొంగిపోతే నీ స్వార్థం కోసం నువ్వు ఒక్కడి లొంగిపోవాలి. పోతూ పోతూ మంచి మంచి నాయకులను కూడా టార్గెట్ చేసి వాళ్ళని పట్టించి ఎన్కౌంటర్లు చేయించడం చేయించడాన్ని బట్టి చూస్తే ఏమనుకోవచ్చు సార్? అంటే ఉద్యమం మొత్తం స్మాష్ అవుతుందని భ్రమించి ఉంటారని అనుకోవచ్చు.
అంటే ఒకటి భ్రమించి ఉండటానికి వీలు లేదు, ఎంత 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 నష్టం చేయగలుగుతామో అంత నష్టం చేయాలనే ఆలోచన ఉంటుంది తప్ప, ఎందుకంటే వీళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు బయట పోయిన వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళు ఏం నష్టం చేసిండ్రో లాభం చేసిండ్రో అది వీళ్ళకి తెలుస్తుంది.
అవును తెలుస్తుంది,
అది కాదు. ఇప్పుడు దిగజారడం ఎట్లా ఉంటుందంటే ఒక పిల్లవాడు ఈ జారుడు బండ మీద పైకి ఎక్కుతాడు, పైకి ఎక్కి ఒకసారి జారినట్టు కిందికి వచ్చేస్తాడు, మధ్యన ఆగలేడు.
ఆగలేడు. అవును.
ఈ దిగజారుడుతనం కూడా అదే, వాళ్ళు ఆ స్థాయికి పోతారు. వీళ్ళు నలభై ఐదు ఏళ్ళు ఉన్నారు కాబట్టి అట్లెట్లా అవుతారు, వీళ్ళు అట్లా కాదు ఇట్లా కాదు అనడానికి లేదు. ఇప్పుడు దిగజారుడు తనం అనేది ఆగదు, మధ్యన ఆగదు, అది కిందికి పోవాల్సిందే అంతే తప్ప వీళ్ళు నలభై ఐదు ఏళ్ళు ఉన్నారు.
కాకపోతే నువ్వు నీ భార్య నిన్ను పోయి సరెండర్ కాండి ఇది కాండి కానీ ఇంతమందిని చంపించడం
ఇది ఖచ్చితంగా వాళ్ళు కావాలని చేస్తుంది, పార్టీకి నష్టం చేయాలనే కాన్షియస్ తోటి చేసిందే, అన్కాన్షియస్గాను లేకపోతే అట్లా జరిగింది కాదు, అది కాన్షియస్గా చేసిందే.
ఆ పరిణామాల క్రమంలోనే కొంతమంది ఇటీవల చంద్రన్న లాంటి వాళ్ళు, బండి ప్రకాష్ లాంటి వాళ్ళు కూడా లొంగిపోతున్నారు. దీన్ని ఎట్లా చూస్తాం సార్? అంటే ఇది ఆ కోణంలోనే చూడాలా, లేకపోతే వీళ్ళు అదే ప్రాణాలు నిలబెట్టుకోవడం కోసం బయటకు వచ్చారని అనుకోవచ్చు?
వీళ్ళు ఈ పుల్లూరు ప్రసాదరావు చంద్రన్న అదే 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 చంద్రన్న అంటే ఆయనే.
పుల్ల పుల్లూరు ప్రసాదరావు అయితే డీజీపీ ఆఫీసులో మావోయిజం చావలేదు, నేను కట్టుబడి ఉంటాను.
వాళ్ళకి వీళ్ళకి డిఫరెన్స్ ఏంటంటే వాళ్ళు వ్యక్తిగతంగా లొంగిపోయినారు, పార్టీ ఆదేశించిన ప్రకారం వాళ్ళ ఆయుధాలు పార్టీకి అప్పచెప్పారు, అదొక సిద్ధాంతం. ఎవరైనా పోయేవంటే ఎవరిని ఆపరు వాళ్ళు, వాళ్ళు పార్టీకి అన్ని అప్పచెప్తారు, బయటకు వస్తారు, వాళ్ళు బయట స్నేహపూర్వకంగా ఉండొచ్చు, ఎట్లయినా ఉండొచ్చు.
అవును అవును
కానీ వీళ్ళు అట్లా కాదు, పార్టీ ఆదేశాలను వ్యతిరేకించి ఒక గ్రూపుగా, లేకపోతే ఇప్పుడు ఎవరైనా ఒక లీడర్ ఉంటే తన కింద పనిచేసే వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకురావడం అనేది పార్టీకి నష్టం చేయాలనే ఆలోచనతోటే చేసింది తప్ప అన్కాన్షియస్గా చేసింది అయితే నేను అనుకోవట్లేదు.
ఉమ్. అంటే మ- maoist party అంటే నక్సల్స్ లేకుండా చేస్తానన్న ఆ, అమిత్ షా ఒక ఒక దశలో చూసుకుంటే అది సాధ్యమయ్యే అయ్యే అవకాశాలు అనుకోవచ్చా సార్? సాధ్యం అవుతుంది అనుకోవచ్చా?
నక్సలైట్లు అనేది ఇప్పుడు కమ్యూనిజం అనేది అంతర్జాతీయ సిద్ధాంతం.
సిద్ధాంతం.
ఇవాళ ఏదో అమిత్ షా వచ్చు, లేకపోతే ఎల్ఐ వచ్చి పుల్లై వచ్చి దీన్ని నిర్మూలిస్తా అంటే నిర్మూలింపబడేది కాదు.
ఉమ్.
ఎప్పుడైతే ఆర్థిక సమానతలు ఉంటాయో ఇవాళ కాకపోయినా పెట్టుబడిదారి సమాజము దానికే అదే సమస్యలను సృష్టించుకొని కూలిపోయే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని దేశాలు ఇవాళ టారిఫ్లతో ఎందుకు కొట్టుకుంటున్నాయి? అంతర్గత సమస్యలే కదా, ఆ సమస్యలతోటే కొట్టుకుంటున్నాయి.
అవును.
కాబట్టి ఈ ఎప్పుడు కూడా పెట్టుబడిదారి అనేది ఎప్పుడు లాభాల్ని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది.
ఉమ్.
కార్మికుల క్షేమం కానీ సమాజ క్షేమం కానీ వాడికి సంబంధం ఉండదు.
ఉమ్.
అందువల్ల న్యాచురల్గా క్రైసిస్ వస్తుంది. ఆ క్రైసిస్లో లెనిన్ చెప్పింది అదే కదా, ఇది పెట్టుబడిదారి అత్యున్నత దశకు పోయిన తర్వాతనే సోషలిజం స్టేజ్ వస్తుందనే చెప్తున్నాడు.
అవును. చేజెస్. అవును.
అది ఆ దశలో ఉంది. ఒక్కోసారి క్రైసిస్ వచ్చినప్పుడు దానికే దానికి కొంత అడ్జస్ట్ అవుతుంది.
అవును.
కానీ ఎన్ని రోజులు అడ్జస్ట్ అవుతుంది? ఇప్పుడు మన హైదరాబాద్ కానీ Telangana చూడండి, మీకు దాదాపు sixty to seventy percent of their income is only twenty thousand.
అవును.
మీరు మీరు ఎంక్వైరీ చేయండి. అంటే ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళకి దాదాపు ముప్పై శాతం మందిలో పది ఇరవై శాతం మంది మధ్య తరగతి, ఎగువ మధ్య తరగతి ఉంటారు. ఓన్లీ ఎంతమంది హార్డ్లీ మనకు కనపడే వాళ్ళంతా టెన్ పర్సెంటే ఉంటారు అత్యధిక ఆదాయం ఉన్నవాళ్ళు.
ఎస్. అవును.
మరి ఇవన్నీ ఇవాళ కాబట్టి రేపైనా క్రైసిస్ వస్తుంది కదా, రావాల్సిందే, తప్పదు అది. అదొక అదొక పరిణామ క్రమం అది.
శ్రీలంకలో వచ్చింది. శ్రీలంక కావచ్చు, నేపాల్ కావచ్చు.
అయితే నేపాల్ అంటే ఇవి నేపాల్కి శ్రీలంకకి కమ్యూనిస్టు పార్టీ సిద్ధాంతాల మీద ఆధారపడి వచ్చిన వాళ్ళకి కొంత తేడా ఉంటుంది. అవేమో స్పర్ ఆఫ్ the moment వస్తాయి, అది సస్టైన్ కావు.
అవును. అవును.
మళ్ళీ వినాయక రెడ్డి పోతే సంపత్ వస్తాడు, సంపత్ పోతే వినాయక రెడ్డి వస్తాడు.
అవును.
నేపాల్లో పరిస్థితి ఏంటంటే మొన్నటిదాకా కమ్యూనిస్టు పార్టీలో వాళ్ళే, వాడు maoist party కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు, వాళ్ళంతా కమ్యూనిస్టులే.
అవును.
అంటే కమ్యూనిస్టులు కూడా ఆ పరిస్థితి కొని తెచ్చుకునేంత దిగజారంటే సిద్ధాంతపరంగా వాళ్ళంత మెచ్యూరిటీ కాలేకపోవడం, సిద్ధాంతపరంగా పార్టీ నడిపించకపోవడం, ప్రభుత్వాన్ని నడిపించకపోవడం అనేది నేను అనుకుంటున్నాను.
ఆ.
ఇప్పుడు అది శ్రీలంక క్రైసిస్ ఏంటంటే వాళ్ళు రాచరికంగా ఉన్నారు. అప్పుడున్న ప్రేమదాస వాళ్ళు వాళ్ళంతా కూడా వాళ్ళు ఒక రాజరిక వ్యవస్థని సృష్టించుకున్నారు.
ఆ. ఆ. ఆ.
ప్రజల్ని పట్టించుకోవట్లేదు కాబట్టి ప్రజలు ఒక ఉద్యమంగా వచ్చారు.
ఉమ్.
అది ఒక స్పర్ ఆఫ్ the moment, ఒక సిద్ధాంతం మీద కాదు అంటే లేకపోతే అట్లా వచ్చింది కాదు.
ఆ.
కాబట్టి ఏంటంటే ఇంకొక వచ్చి కూర్చున్నాడు.
అంటే ఇప్పుడు అమిత్ షాది తాత్కాలిక విజయమే అనుకోవచ్చా మా మావోయిస్టుల మీద? తాత దీర్ఘకాలిక విజయం అనుకోవచ్చా, లేకపోతే తాత్కాలిక విజయం అనుకోవచ్చా?
maoist అనే అంటే రేపు ఇవాళ కమ్యూనిస్టు లేదా లేకపోతే హేతుబద్ధంగా ఆలోచించే ఆలోచన ఆలోచన గల వాళ్ళు ఉంటారు. ఈ వీళ్ళందరినీ కూడా ఇప్పుడు ఏమంటున్నా అమిత్ షా ఈ ఈ రకంగా మాట్లాడితే అర్బన్ నక్సలైట్ అంటాడు. ఇప్పుడు ఢిల్లీ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఒక విషయం మాట్లాడుతూ ఓపెన్గా మాట్లాడుతూ ఇప్పుడు అడవిలో ఉన్న నక్సలైట్లని నిర్మూలించవచ్చును కానీ అర్బన్ నక్సలైట్లు మనకు లొంగరు, మనమే పట్టుకోవాలి అని ఆయన అంటాడు ఒక వైస్ ఛాన్సలర్.
అదే అది తప్పు.
అదే అంటున్నాను. అదే అంటే అంటే రేపు మనం అందరం ఇవాళ ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాం, చాలామందికి కాన్షియస్ లేదు, కానీ వాళ్ళకి భిన్నమైన అభిప్రాయం ప్రకటిస్తే నిన్ను శత్రువుగా పరిగణిస్తారు వాడు. అది నక్సలైట్ కావచ్చు, ఎవడైనా కావచ్చు,
అంటే ఎర్ర జెండా ఇవ్వడం కాదు, వ్యతిరేకంగా మాట్లాడితే అర్బన్ నక్సలైట్, ఎర్ర జెండా పట్టుకుంటే అర్బన్ నక్సలైట్.
అంతే. నువ్వు ఎర్ర జెండా అక్కర్లేదు, ఎర్ర జెండా అక్కర్లే, వాళ్ళ అభిప్రాయానికి భిన్నంగా నువ్వు మాట్లాడుతుంది. ఇప్పుడు హిట్లర్ అదే కదా, ఇప్పుడు ముసలిని అదే కదా, వాళ్ళ వాళ్ళకి భిన్నంగా ఉన్నవాడిని ఎవరిని సహించలే.
అవును,
రేపు బీజేపీ కూడా ఇట్లనే బలపడింది అనుకో, ఆర్ఎస్ఎస్ ఇప్పుడు మీకు ఆర్ఎస్ఎస్ వాళ్ళు ప్రతి ఊళ్ళో ఉంటారు, వాళ్ళే చెప్తారు పలానోడు పలానోడు ఇదంటే ఇది జరుగుతుంది అంతే.
అర్బన్ నక్సలైట్ ముద్రేసేస్తారు.
అంత అంత దారుణంగా ఉంటుంది. కానీ ఈయన ఏదో అమిత్ షా లాంటి వాళ్ళు వస్తారు పోతారు. దేశంలో పేదరికం పోదు, పేదరికం ఉన్న రోజులు కమ్యూనిజం బతుకుతుంది. కాకపోతే ఎంత పటిష్టంగా ఉంటుందా లేకపోతే వీక్ అవుతుందా, ఎప్పుడు ముందుకు వస్తుంది అనేది అది అంతా కూడా పరిస్థితుల మీద, పార్టీ ఆర్గనైజేషన్ మీద, ఒక వ్యాన్ గార్డ్ పార్టీ ఉంటే అది వస్తుంది. కాకపోతే దురదృష్టం ఏంటంటే మన దగ్గర కమ్యూనిస్టు పార్టీలు ఇది సిద్ధాంతపరమైన చీలికల కంటే వ్యక్తిగతమైన ప్రయోజనాల కోసమే ఎక్కువ చీలికలు ఉన్నాయి అనేది.
అంటే ప్రయోజనాల కోసం.
అందువల్ల ఏంటంటే సామాన్య జనంలో కానీ ఆలోచన పరులలో కానీ నిరుత్సాహం ఎందుకు ఉంటుందంటే సరి అయిన పార్టీ లేదనే నిరుత్సాహంతో ఉండరు. అదే పార్టీ సరిగ్గా ప్లాట్ఫామ్ ఉంటే చాలామంది వచ్చే అవకాశం ఉంటుంది.
అంటే పేదరికం ఉన్న ఉన్నంత కాలం కమ్యూనిజం ఉంటుంది, కమ్యూనిజం ఉన్నంత కాలం మావోయిజం ఉంటుంది.
అంతే, ఎవ ఎవరు లేరు.
దీన్ని మాత్రం ఎవరు అంతం చెప్పరు.
అమిత్ షా కానీ, ఎల్లయ్య కానీ, పుల్లయ్య కానీ, ఎవడు ఏం చే ఈవెన్ ట్రంప్ కూడా, ఈవెన్ ట్రంప్కి వ్యతిరేకంగానే అదే ప్రప అదే అమెరికా వ్యాప్తంగా ఉద్యమాలు అవుతున్నాయి. అక్కడ కూడా కమ్యూనిస్టు పార్టీ పెద్ద ఎత్తున ర్యాలీలు చేస్తున్నారు, చేయగలుగుతున్నారు.
అవును, అంతే.
మరి అక్కడ మరి అమెరికాలో కమ్యూనిస్ట్ ఎట్లా ఉంటారంటే వాళ్ళు కూడా పెట్టుబడిదారీ సమాజంలో ఉన్నారు కదా.
అవును,
పెట్టుబడిదారీ సమాజం యొక్క అవలక్షణాలు వాళ్ళ మీద పనిచేస్తాయి కాబట్టి అక్కడ కూడా పెరుగుతారు, పెరగకుండా ఉండటం. అంతేగాని అమిత్ షా నేను చేసేస్తా అంటే నిర్మూలించ వ్యక్తులు నిర్మించవచ్చు కానీ సిద్ధాంతాన్ని నిర్మించ. ఇవాళ ఇవాళ ఒకళ్ళు పోయారనుకోండి, ఇంకో ఇంకోళ్ళు తయారవుతారు, కొద్ది టైం అంతే తప్ప నిర్మూలించడం అనేది సాధ్యమయ్యేది కాదు.
ఖచ్చితంగా sir. Thank you sir, thank you మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు thank you sir.
Thank you.